అవునే లత, గీ వినాయకుని కాడ కొబ్బరి చిప్పలు ఎవరు తీసిల్లే?
లేవ్వా అక్క అక్కడ?
ఏ లవ్వే, రాత్రి ఉండేనే, పొద్దుగాల లేచే వరకు మాయమైనాయి.
ఏ ఇంకేవలే, గా లచ్చవన్న మాయం చెయ్యొచ్చు నాకు తెలిసి.
కావచ్చే, నాకు కూడా దాని మీద అనుమానం ఉన్నది.
అగో ఓ లత, ఏమో లచ్చవ్వ అంటాలేందే? ఏం లేదు లచ్చవ్వ, గీ వినాయకుని కాడ కొబ్బరి చిప్పలు లేవని చూస్తాను. ఓ అవునా? వీళ్ళు గిట్లా నేను తీసుకుపోంగా చూసిల్లా ఏంది? ఏ ఏమో సుత్త చూడనితి నాకేం. అవునే, ఎవరు మాయం చేసి ఉంటారే కొబ్బరి చిప్పలు?
అబ్బో, ఏం తెలియనట్టు ఎట్లా అడుగుతాను చూడే.
ఏమో లచ్చవ్వ, అదే అర్థమైతలేదు. ఎవరు తీసుకున్నారు గా కొబ్బరి చిప్పలు? ఏం చేసుకుంటారు కొబ్బరి చిప్పలతోనే బాగుపడతారే?
ఎవరు తీసిల్లో ఏమో, దొంగలు తయారయ్యలు వాడకట్టుకు.
ఏ ఏమో తీరాదే, గా కొబ్బరి చిప్పలకి ఏమున్నదే, పోనీ తీరాదుల్లి.
అగో ఇదే తీసింది, అందుకనే పోనీ తీయరాదుల్లే అంటాంది. చూసినావే లత దీని కథలు?
ఏ ఊకో అక్క, అది ఇంటి పెద్ద లొల్లి పెడుతుంది.
అయితమే కానీ ఓ లచ్చవా, ఏం కూర వండినావు ఇయ్యాల?
ఏ ఏమున్నదే, కొబ్బరి పచ్చడి చేసిన.
అగో కొబ్బరి పచ్చన్నా? ఈ వినాయకుని కాడి కొబ్బరి చిప్పలు తీసుకుపోయింది నువ్వేనా లచ్చవా?
ఏ నేనెందుకు తీసుకుపోతా, మా ఇంట్లో ఉండంగా చేసిన నేను.
నువ్వు గట్లా చేయొద్దు లచ్చవా, చెప్పక చేయక గట్ల కొబ్బరి చిప్పలు తీసుకుపోతావా నువ్వు?
నేను తీసుకుపోంగా నువ్వు చూసినావే? నేనేడా తీసుకుపోయినా? నేను మా ఇంట్లో ఉండంగా నేను చేసిన కొబ్బరి పచ్చడి. ఇక దేవుని దగ్గరే ఉంటాయా, మా ఇంట్లో ఉండవా ఏంది?
ఇంట్లో ఎక్కడి, ఇక్కడ వినాయకుని కాడ మాయమైనా నీ ఇంట్లో పచ్చడైంది.
అరే నీకు చెప్తే అర్థం కాదానే? నేను తీసుకోలేదే, మా ఇంట్లో ఉండంగా చేసిన అంటే గిట్ల చేస్తావేందే నువ్వు? ఎప్పుడు నీకు నాతో లొల్లి పెట్టుకోవాలనే ఉంటుంది.
ఓ నువ్వు చేసే పనులు అన్నీ చక్కగా ఉంటాయని లొల్లి పెట్టుకోవాలని ఉంటుంది నాకు.
ఏ ఇక ఊకో లచ్చ, ఊకో, నువ్వు ఊకో. ఇక ఊకో అక్క, నువ్వు కూడా ఊకో.
ఏం తెగ లచ్చవ గట్ల తీసుకుపోతా అదే?
నాకెందుకు గా కొబ్బరి చిప్పలు, నేనేం చేసుకుంటానే? నేను తీయలే అంటే వినరేందే మీరు? ఇక పోనీ తీయక్క, లొల్లెందుకు తీ, పోనీ. ఈ కొబ్బరి చిప్పలకు లొల్లి పెట్టుకుంటాను మన తెలిస్తే ఇజ్జది పోతుంది. పోనీ ఇక ఊకో అక్క, పోతేమైతే ఊకో.
నేను చెప్తానా, ఇంకోసారి ఎవరు ఏం ముట్టుకోవద్దు ఇక్కడ సామాన్లు.
అబ్బో ఇక చెప్తాంది, పెద్ద మనిషి అయింది వాడకట్టుకు. ఈ పెద్ద మనిషి చెప్తాంది, ఇక మేము వినాలన్నట. ఇక సరే తీ, సరే. అగో లచ్చవ్వ ప్రసాదం తీసుకోవడానికి వస్తుంది.
వస్తాను వస్తాను, పెద్ద ప్లేటే పట్టుకుని వస్తాను కదా. అరే పొలుగా ఊకోరా, అది ఇంటే లొల్లే పెడుతుంది.
ప్రసాదం పెడతా అల్లారా? పూజ అయిపోయిందా? అయ్యగారు వచ్చిపోయిండా?
వచ్చిపోయింది లచ్చవ్వ ఇప్పుడే.
అయ్యో నన్ను విలువలేందే, అయ్యగారు వచ్చినప్పుడు ఓ మాట చెప్పొద్దానే? పిలిచినా నువ్వు వత్తవా లచ్చవ్వా? పూజ అయిపోయినాక ప్రసాదానికి అత్తవా అయితివి నువ్వు. ఏందే లత గట్లా అంటావు?
ఏ ఏం లేదు లచ్చవ్వ, దా ప్రసాదం తీసుకుందుదా.
వత్తాను వత్తాను.
ఇగో తీసుకో.
ఏ ఇంకా రెండు మూడు లడ్డూలు పెట్టే.
రెండు మూడా లచ్చవ్వ, అందరికీ రావద్దా?
ఏ మాగత్తే కానీ పెట్టు. మా మనవనికి లడ్డు అంటే మస్తు ఇష్టమే, పెట్టారా అదో నాలుగు పెట్టరా, అదేమవుతుంది? చేసుకొచ్చిందే పంచడానికి కాదే, పెడతలోవేంది?
ఏ అందరికి రావద్దా లచ్చవ్వ?
అయితే మేతి గదేంటిది పిలుగా?
ఇదా పులిహోర, పులిహోర.
ఓ పులిహోర, మా మనవరాలకైతే మస్తు ఇష్టం. దా పిలుగా పెడుతుందా, ఇలా ప్లేట్లు ఇంత పెడుతుందా?
పెడతా.
ఏ ఇంకొద్దిగా పెట్టు పిలుగా.
అందరికి రావద్దా ఆంటీ?
ఏ పెట్టు పిలుగా పెట్టు.
ఆంటీ ఎవరైనా ప్రసాదం అంటే చేతిలో తీసుకుంటారు కానీ నువ్వేంది ప్లేటే పట్టుకొచ్చినావు ఏకంగా?
ఏ చేతిలో తీసుకుంటే సరిపోతలేదు పిలుగా, అందుకే ప్లేటే పట్టుకొని వచ్చిన.
అబ్బో నీకేం సరిపోతుంది, ఎంత పెట్టినా సరిపోదు.
ప్రసాదం పెడతాలనగానే లచ్చవ్వ పళ్ళం పట్టుకొని వచ్చింది. పూజకు రమ్మంటేనేమో రాదు, చందారాయమంటేనేమో రాయదు. ప్రసాదాలు తీసుకోవడానికి అవి ఇవి తీసుకోవడానికి అన్నిటికీ ముందే ఉంటుంది.
అవును, ఆమె అట్లనే చేస్తుంది. గణపతి నవరాత్రులని ఇంట్లో వంట చేస్తుందో చేస్తలేదు, ఆడీడ అన్నదానాలు అయితే పోయి తింటుంది, ప్రసాదానికి పళ్ళం పట్టుకొని వస్తుంది. ఇక వంట ఏడ చేస్తుంది, ఇక వంట లేదు ఏం లేదు ఈ 9 రోజులు.
అంతే ఉన్నట్టున్నది అక్క.
చందాకని ఇంటికి పోతేనేమో 11 రూపాయలు రాసుకోవాలరా పొలగాళ్ళు అన్నది, వీడికి వచ్చేవో ప్రసాదం పెట్టురా పెట్టురా అంటుంది. ఆమె ఎప్పుడంతే గట్లనే చేస్తారా. చూసిల్లా దోస్తులు, మా వినాయకుని కాడ ఆంటీల పరిస్థితి ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. అట్లనే గంట కూడా గట్టిగా కొట్టండి జరా. Bye bye.